ఈరోజు మా షాప్లో వైరింగ్ చేశాము. ఈ వైరింగ్ కోసం దగ్గర దగ్గర 3 రోజులంటే ఎన్ని కష్టాలంటే అన్ని కష్టాలు పడినాము. నాకు కాలు ఫ్రాక్చర్ అయింది. కాలు ఫ్రాక్చర్ కాకపోతే వైరింగ్ నేనే చేసుకుంటాను. దగ్గర దగ్గర 3 రోజులు జమ్మన్నా కానీ 3 అవర్స్లో అయిపోయింది. మనం ఏం చేయాలంటే ఎప్పుడన్నా కరెంటు తీసుకోవాలంటే ప్లస్ పైపులు సెట్ చేసుకోవాలి. పైపులు చేసుకొని జంక్షన్ బాక్సులు ఏడాడ కాబట్టి లైటింగ్ల కంట, ఫ్యాన్ల కంట, సీసీ కెమెరాల కంట అన్నీ పెట్టుకున్నామంటే జస్ట్ 15 నిమిషాలు అయిపోతుంది. ఎందుకంటే చిన్న షాపే కదా. ఫస్ట్ మెయిన్ తీసుకొని వాళ్ళ మెయిన్ ఒకటి, నోటలో ఒకటి, నోటలో ఒకటి తీసుకొని పోయినామంటే మనకు వాటి నుండి కొంచెం వైర్ తగ్గుతుంది. అంటే ఫ్యాన్ కాడ ఆ నోటలో వచ్చింది కదా, చిన్న వైర్ ఒకటి తగిలించుకోవాలి, డైరెక్ట్ మెయిన్ వైర్ ఒకటి తెచ్చుకోవాలి. కానీ జస్ట్ సింపుల్ అయిపోతుంది. కానీ ఈ ఎలక్ట్రిక్లోని బంగపోయి బంగపోయి చాలా అయిపోయింది. దగ్గర దగ్గర 3 రోజులు తిరిగి వాళ్ళకు ఒక కోటర్ మందు దాపి అది చేసి ఇది చేసి కానీ రాలే. కానీ ఇది పని కాదురా అని మనమే దగ్గర దగ్గర ఒక సీసీ కెమెరాను, ఒక టీవీను, 2 లైట్లు, ఒకటి గ్యాల్ మిషన్కి, ఒకటి వెల్డింగ్ మిషన్కి దగ్గర దగ్గర ఒక 3 అవర్స్ లోపల అయిపోయింది పని అంతా. కానీ 3 రోజులు ఇలా చుట్టూ తిరిగి తిరిగి చాలా అయిపోయింది. ఎప్పుడే కానీ మనం ఏదన్నా అనుకుంటే సాధించవచ్చు. కష్టపడి మనం పని చేస్తే లాభం అనేది ప్రతి ఒక్క బెనిఫిట్లో కూడా వస్తుంది. బెనిఫిట్ వస్తుంది మనకు. లాభము నష్టాలు రెండూ ఉంటాయి. కానీ మనం ఎప్పుడే కానీ కష్టపడాలి. కష్టం మీద ఎప్పుడే కానీ మనం నమ్ముకుంటే ఫలితం అనేది దొరుకుతుంది. కానీ మనము కష్టపడుకోకుండా ఆలోచిస్తే ఏ రూపాయి కూడా మనం సంపాదలేము. మనం మార్నింగ్ నుండి పొద్దున్న వరకు ఏదో చిన్న పని చేసుకుంటూ వస్తా అంటే కష్టాలు అనేది మన ఇంటి తలుపు కూడా తట్టవు. లేదు మనం అల్లరి పడుకుంటా అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ఉంటే మనకు కష్టం ప్రతి ఒక్కసారి మన తలుపు తడుతుంది. కానీ లాభం అనేది తట్టాలంటే మనం ప్రతి ఒక్క గంట వేస్ట్ చేయకుండా, టైం అనేది వేస్ట్ చేయకుండా కష్టపడినామంటే ఏదో చిన్న పని చేసుకుంటా అంటే గ్యాల్ మిషను, వెల్డింగ్ మిషను, పనికి పోయేదో లేకుంటే వ్యవసాయము ఏదో పని అంటే మనం ఒకరికి అన్యాయం చేయకోకుండా మన పని మనం చేసుకున్నామంటే లైఫ్లో డబ్బులు ఎంతైనా సంపాదించు, మన తలుపు తడుతూ ఉంటుంది డబ్బులు అనేది. లేదు మనం ఊరినే ఉండి ఉత్తుత్త మాటలు మాట్లాడుకోకుండా అక్కడ ఇక్కడ తిరుక్కుంటుంటే మనకు అది ఇది అనకుండా గాలిలో లెక్కలేసి గాలిలో బిల్డింగ్ కొడితే మనం నాశనం.